హాయ్ అండి, ఈరోజు నేను కారపూసను ఎలాంటి పిండి ఇంకా పప్పులతో పని లేకుండా చేయబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. పిల్లలకి ఎప్పుడూ రొటీన్గా కాకుండా ఏదైనా స్పెషల్గా చేయాలనుకున్నప్పుడు ట్రై చేయండి, చాలా బాగున్నాయి. లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. అదే కప్పుతో అన్నీ తీసుకుంటున్నాను నేను. ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు, ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసి ఈ నీళ్ళని బాగా మరిగించిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు బొంబాయి రవ్వ వేస్తున్నాను. సుజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, ఆ రవ్వను ఒక కప్పు వేసుకుంటున్నాను. ఒక చేత్తో పోస్తూ ఇంకో చేత్తో ఇలా స్పూన్తో కలుపుకున్నాము అంటే ఈజీగా కలిసిపోతుంది. ఇదంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి పది నుంచి పదిహేను నిమిషాల పాటు అలా పక్కన పెట్టేసేయాలి రవ్వ నానడం కోసం. పది నిమిషాల తర్వాత మూత తీసి, అంటే మనకు చేత్తో తాకగలిగేంత వేడి ఉన్నప్పుడు తీసుకోవాలి, మరీ చల్లారిపోయేంత వరకు కాకుండా కొంచెం వేడిగా ఉన్నప్పుడే పిండి మొత్తాన్ని ఒక ప్లేట్లో, పెద్ద ప్లేట్లో వేసుకొని చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పిండిని అంతా బాగా కలుపుకోవాలి. చేతి వేళ్ళతో కొంచెం సేపు బాగా ఇలా మర్దన చేస్తూ, అలాగే అరిచేత్తో కొంచెం సేపు ఇలా అన్నాము అంటే బాగా సాఫ్ట్గా సాగి పిండి బాగా వస్తుంది. ఇలా బాగా కలుపుకోవడం వల్ల పిండి బాగా సాఫ్ట్గా వస్తుంది. ఇక్కడ నేను రెండు మీడియం సైజు పొటాటోలను ఉడికించి తురిమి పెట్టుకున్నానండి. ఆ తురుమును వేసుకున్నాను. ఆ క్లిప్ కొంచెం మిస్ అయిపోయింది. ఏం లేదు, రెండు మీడియం సైజు పొటాటోలను ఉడకబెట్టి పొట్టు తీసేసి తురుమేసుకున్నాను. ఆ తురుమును ఇందులో వేసి కొంచెం పసుపు వేసుకున్నాను. ఒక పావు టీ స్పూన్ పసుపు అనేది ఆప్షనల్, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. పసుపు వేసేసి మళ్ళీ అంతా బాగా సాఫ్ట్గా కలుపుకున్నామంటే పొటాటో వేసిన తర్వాత ఇంకా సాఫ్ట్గా వస్తుంది పిండి. మనకి మరీ చపాతీ పిండిలాగా గట్టిగా ఉండొద్దు, అలా అని మరీ లూజ్గా కూడా కాకుండా పిండి ఈ టెక్చర్లో ఉండాలి. పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత జంతికల గొట్టానికి కొంచెం ఆయిల్ అప్లై చేసేసి కావలసినంత పిండిని వేసుకోవాలి. నేను సన్నకార పూసకు చేస్తున్నాను కాబట్టి సన్న రంధ్రాలున్న బిల్లని వేసుకున్నాను. నేను ఇక్కడ ముందే ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసి పెట్టేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేసేటప్పుడు మాత్రం మంటని ఇలా సిమ్లో పెట్టేసి వేసుకోండి, లేదంటే చేతికి మొత్తం ఆవిరి వస్తుంది, ఎక్కువ వేడి అనేది. ఈ జంతికలు ఆయిల్లో వేయడం అయిపోగానే మంటని మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టేసి రెండు వైపులా క్రిస్పీగా కాల్చుకోవాలి. ఒకవైపు కొంచెం క్రిస్పీగా వచ్చిన వెంటనే ఇలా రెండో వైపు కూడా తిప్పేసుకోవాలి. ఇలా రెండో వైపు తిప్పిన తర్వాత అటువైపు కూడా కొంచెం క్రిస్పీగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. మనకి ఇక్కడ చూడ్డానికి వీడియోలో కొంచెం ముదురు ఎర్రగా కనిపిస్తున్నాయి కాబట్టి ఇంకొంచెం లైట్గానే తీసుకోండి, సరిపోతుంది. బాగా తొందరగా క్రిస్పీగా అనిపిస్తాయి, మరి ఇంత కలర్ రావాల్సిన అవసరం లేదు. వీడియోకైతే కొంచెం ఎర్రగా కనిపిస్తున్నాయి. జంతికలు మొత్తం వేయించుకున్న తర్వాత ఇప్పుడు కావలసినన్ని పల్లీలు వేసి వేపేసుకోవడమే. అలాగే మనకు నచ్చినవన్నీ వేసేసుకోవచ్చు, జీడిపప్పులు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పల్లీలు ఇంకా పుట్నాల పప్పు, కరివేపాకు వేయించుకుంటున్నాను.
ఇవన్నీ వేయించుకొని జంతికలు వేసుకున్న ప్లేట్లోనే వేసేసుకున్నాను. అన్నీ ఇలా వేసుకున్న తర్వాత ఇందులో ఉప్పు కొంచెమే వేసుకున్నాను కదా, దానికి తగ్గట్టుగా మళ్ళీ ఉప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసాను. కారం అయితే అస్సలు వేయట్లేదు వేయలేదు కాబట్టి అర టీ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా వేసాను. చాట్ మసాలా ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. కానీ పిల్లలకి బాగా నచ్చుతుంది, ఉంటే కొంచెం వేస్తే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. చేత్తోటి మరీ గట్టిగా ప్రెస్ చేయకుండా జస్ట్ ఇలా వేళ్ళతోటి కలిపేసుకోవాలి స్లోగా. ఇంతేనండి, తక్కువ టైంలో సింపుల్గా ఇంట్లో ఉన్న ఉప్మా రవ్వతో జంతికలు అయితే కారపూస రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. పిల్లలకి కొత్తగా ఏమైనా చేసి పెట్టాలి అనుకున్నప్పుడు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. Thank you.